విజిల్ ఎప్పటి సార్ ఫోన్ చేస్తుంది వదరువా ఫోన్ చేసాను

వెరీ సీరియస్టేబుల్ తెలియదు అంటే ఇంకా చూడండి నా షూ చూ డేట్ అయిపోయింది ఇప్పుడు తెలుసా మీరు డోర్ తీయండి

ఇన్స్టాల్ అవుతున్నాయి పిల్లలకి శ్రీకులం అనుకున్నామండి పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా మనం అందరూ జైలుకి తేడా వచ్చిందండి శ్రీవకులం పోలీసులు అనుకున్నారండి వాళ్ళు మీ పెద్ద పెద్ద వాళ్ళు చూడు చూడ మారలాడు ఎంత జరిగిన తర్వాత కేజెచ్ తీసుకోండి కేజెచ్కి కేజెచ్కి రంగం